ప్రస్తుతం హైదరాబాద్ నగర వ్యాప్తంగానైతే మూసీ నదికి సంబంధించి ప్రక్షాళన ఏదైతుందో అది వాడివేడిగా చర్చలు అయితే జరుగుతుంది. వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే తులసీనగర్ సంబంధించిన కాలనీవాసులు అయితే మాకు డబుల్ బెడ్రూమ్లు అవసరం లేదు, మేము ఇక్కడే ఉంటాం, మేము ఎక్కడ వెళ్ళామని వాళ్ళైతే చాలా వరకు అయితే ధర్నాలు రాస్తారోకాలు చేసిన సిచ్యువేషన్ అయితే మనం చూసినాం. దాని గురించి మనతో మాట మనతో పాటు ఒక కాలనీకి సంబంధించిన వ్యక్తి అవుతున్నారు. చెప్పండి, వాస్తవంగా హైడ్రా అంటే హైడ్రా మేము చేస్తలేమని చెప్తున్నారు, ఇక్కడ చూస్తేనైతే మూసి ప్రక్షాళన చేస్తామంటున్నారు. మూసి ప్రక్షాళన ఏదైతుందో దానిలో భాగంగా కొన్ని ఇండ్లు అయితే కొన్ని ఏరియాలో అయితే కూలగొట్టడం చూసినాం. ఇక్కడ మీకు కూడా ఏమైనా నోటీసులు అట్లాంటివి ఏమైనా ఇచ్చిరా?
మాకేం ఇంతవరకు ఏం నోటీసులు ఇవ్వలే అండి. మాకు ఏం నోటీసులు ఇవ్వలే ఇంతవరకు. ఎంఆర్ఓ రాలే. ఒక ప్ర ఒక గవర్నమెంట్ ఆఫీసర్ వచ్చి అసలు ఇది ఉంది, ఇది ఇంత ఉంది, ఇది ఇంత జరుగుతుందని ఏం మాకు ఒక ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ ఒక సర్వే అయిండే. ఆ సర్వేలో ఇది బఫర్ జోన్ అని చెప్పి చెప్పారు అంతే. దాని తప్పించి మాకు ఏం చెప్పలే, ఏ నోటీస్ ఇవ్వలే ఇంతవరకు. అసలు మాకు ఇదేం కాలే. మాకు మేము మేము ఏంటంటే మా భయాందోళనతో మా ఇంట్లో ఆడవాళ్ళు భయపడుతున్నారు అని చెప్పి మేము అసలు ఏందో ఇది తెలుసుకోవడానికనే మేము పెద్ద విధంగా ముందుకు పోయినాము, ధర్నాలు చేసినాము. ఎందుకంటే మాకు చెప్పాలి గవర్నమెంట్ ఆఫీసర్ వచ్చి, అరే ఇది ఉంది భయ్, ఇది ఇంత ఇంతలో వస్తుంది, మాది ఫిఫ్టీ మీటర్స్ కంటే దూరమే ఉంది నది నుంచి. వాళ్ళు ఏం చెప్పలే మాకు ఇంతవరకు ఏం ఇంటిమేషన్ ఇవ్వలేరు. దాని గురించే మేము వెయిట్ చేస్తున్నాము.
అంటే త్రీ మంత్స్ బ్యాక్ ఒక సర్వే చేసిర్రు అంటున్నారు కదా, మీకేం చెప్పలేదు? అంటే సర్వే ఎందుకు చేసినాం, ఎందుకు చేయాల్సి వచ్చింది అనే విషయాలు మీ దగ్గర ఏం చర్చించలేదు ప్రభుత్వం కానీ అధికారులు కానీ?
నార్మల్ సర్వే అని చెప్పి చెప్పారు. ఇది ఎంఆర్ఓ మేడం వచ్చింది, ఆమె వచ్చి కూర్చొని నార్మల్ సర్వే అండి ఇది, జస్ట్ బఫర్ జోన్లో ఎంతవరకు ఉంది ఏముంది అప్పటి వరకు మేము ప్లాన్, మేము అప్పటికైనా మేము ఇవ్వలేము. చాలామంది మేము లేకుంటే మేము జాబ్లలోకి వెళ్తాము. మేము జాబ్లలోకి వెళ్ళిన టైంలో మా ఇంట్లో ఆడవాళ్ళ నుంచి కరెంట్ బిల్లులు తీసుకొని అవి మిగతాయి తీసుకొని వాళ్ళే చేసుకొని ఇంటి ఇప్పుడు ఇంటి బయట నంబర్లు రాసి ఉంటాయి, ఇంటి నంబర్లు ఓనర్ పేరు రాసి ఉంటుంది. ఆ ఎన్ని గజాలమ్మా అని మెల్లమెల్లగా అడిగి ఇంట్లో ముసలోళ్ళని పిల్లలని అడిగి అవి ఇవి చేసుకొని వాళ్ళు సర్వే చేసుకొని పోయారు. కాకపోతే ఇంతవరకు అసలు ఆ ఏం సర్వేనో ఇట్లా చెప్పలే, అది అసలు దేనికి సర్వే చేస్తారో ఇట్లా చెప్పలే. ఇక మాకు అర్థమైంది ఏంటంటే మళ్ళీ తర్వాత ఏం రాసిర్రు, ఆడ ఎం అని రాసిర్రు. ఎం అంటే అసలు ఏందో తెలియదు, అది మూసి నా లేకపోతే బఫర్ జోనా ఎఫ్టీఎలా ఏం ఇంతవరకు ఏం చెప్పలే. ఇప్పుడు మాది రివర్ బెడ్ అంటే మాది రివర్ బెడ్ కాదని చెప్పి మాకు ఆల్రెడీ మేము తెలుసుకున్నాము, మాది రివర్ బెడ్ కాదు, రివర్ బెడ్ ఉన్నాయి అయిపోయినాయి. ఇప్పుడు మాది ఎఫ్టీఎల్ అన్నారు, ఎఫ్టీఎల్ గిట్లా కాదంటారు, ఇప్పుడు బఫర్ జోన్ అంటారు. అసలు ఏం ఏంది అసలు ఇంతకీ ఒక అధికారి వచ్చి అసలు ఏంది మీకు ఏం ఏమవుతుంది, మేము ఏం చేస్తాం, ఇంత దీంట్లో ప్లాన్ ఏముంది, అసలు దీన్ని ఏముంది అసలు అది చెప్పాలి. అది ఇంతవరకు మాకు చెప్పలేదు, చేయలేదు. అసలు ఏం చేస్తారు మూసికి అది తెలియాలి కదా ప్రజలకి. ఇప్పుడు చేసేదే ప్రజల కోసం అంటారు, నేను సుందరీకరణ చేస్తా అంటారు, కానీ ప్రజలకు చెప్పకుండా నేను నువ్వు ఆలోచించుకొని నేను నువ్వే చేసుకుంటే అది ఎట్లాంటి పద్ధతి? అది మా అందరికీ తెలవాలి కదా ప్రజలకి. అరే మాకు నచ్చితే మేము ఇట్లా ఏదైనా సహకరించగలుగుతాం, మేము నీ ఇష్టం వచ్చినట్టు నువ్వే నువ్వు నించొని నీ ఆలోచనలే నీది, నువ్వు వన్ టైం ఒక్కరిని ఏదో పుకట్ల సీఎం గెలిచేసి నువ్వు ఒక్కసారి ఒక మంత్రి కాలేవు ఏం కాలేవు, అది ఏదో మల్కాజ్గిరికి పోయి ఒకసారి ఏదో అట్లా ఇట్లా కిస్మత్లో ఆలీలా అగెన్స్ట్ ఉండే అని చెప్పి ఆ మల్కాజ్గిరి మీద ఎంపీ మంచిగా లేదని చెప్పి కాంగ్రెస్ కేసి కిస్మత్లో గెలిచి ఆడికి పోయినావు. నీ ఊర్లోనే నేను ఆడ ఎంపీ అయినావని ఏదో కాంగ్రెస్ అని లంగా మాటలు అని దొంగ మాటలు అని చెప్పి ఆడిడ పోయి అట్లా ఇట్లా పోయి కిస్మత్లో పోయి సీఎం అయినావు. కానీ నీకు అసలు ఆ సీఎం పదవి ఎట్లా వచ్చిందో ఆ దేవునికి ఎరక, నువ్వు ఎట్లా సీఎం అవుతున్నావో నీకే ఎరక. కానీ అరే ఇంత అసలు బయట నువ్వు ఇంటర్వ్యూలు చూడండి, అది చూడండి ఎట్లా మాట్లాడతాడు ఒక సీఎం మాట్లాడే మాటలు అవి. అరే భయ్ నువ్వు ఇంత పెద్ద సీఎం మనిషి ఉండి నువ్వు రేవంత్ రెడ్డి, నీకు మేము ఇట్లా అనుకున్నాం నువ్వు సీఎం అయినప్పుడు అరే భయ్ మన లోకల్ మనిషి సీఎం అయిండు ఇది అనుకున్నాం, కానీ కానీ ఇంత బేకార్ మనిషి అని అనుకోలేము మేము. అరే మంచి ప్రకటన ఏం చేస్తున్నాం చెప్పు, పంపి అందరినీ అందరినీ పంపించి ఏం చేస్తున్నాం ఎక్స్ప్లెయిన్ చెప్పి అంత మంచి దీన్ని ఏమైనా మంచిగా ఉంటే ఏమైనా ఫైదాలు అయితే మేము ఇట్లా అంటాం కదా, అరే భయ్ మాది అవుతుందని. నువ్వు అంతా ఇష్టం వచ్చినట్టు నీ ఒక్కనివే ఆలోచించుకొని నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఒక్కనివే చేసుకుంటే ఎట్లాంటి పద్ధతి అది? అసలు రాజ్యాంగం ఇట్లా ఎవరైనా చేస్తారా? రాజ్యాంగంలో ఉందా నీ ఒక సీఎం ఒకటే ఆలోచించుకొని నాకు ఎవ్వరితో అవసరం లేదు నా నేనే చేసుకుంటా అంటే అది పద్ధతి కాదు కదా. ఇది ఒక రాష్ట్రం కదా, రాష్ట్రం కన్నట్టు ఒక రూల్స్ ఉంటాయి కదా.
అంటే మూసి నది సంబంధించి ఆనుకున్న ఇండ్లు ఏవైతున్నాయో వాటిని ఆ మూసి ఏదైతే స్మెల్ రాకుండా కానీ ఇంకొక రకంగా జబ్బుల బారిన పడకుండా మంచి సేఫ్ సైడ్ ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్లో ఇస్తున్నామని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్తుంది. వాస్తవంగా మరి మీరు అందులోకి వెళ్ళొచ్చు కదా ఇక్కడ ఉండే కంటే.
అన్న డబల్ బెడ్రూమ్ అంటారు, డబల్ బెడ్రూమ్లా ఇప్పుడు నేను ఒక రిపోర్టర్ గురించి చెప్తా. మళ్ళీ వెళ్ళి అని ఒక రిపోర్టర్ ఉండే తెలుసా మీకు? మీరు ఇట్లా పట్టుకొని డబల్ బెడ్రూమ్ మట్టి తీసి ఇట్లా ఇట్లా చూపించిండు, గుర్తుకుందో లేదో మీకు? ఆ ఛానల్లో చూడరు మీరు. మళ్ళీ అట్లా చూపించిన వాళ్ళు ఈ కాంగ్రెస్ వాళ్ళే ఆ డబల్ బెడ్రూమ్ని పట్టుకొని ఇట్లుంటుంది, ఇది ఎప్పుడు కూలిపోతుందో తెలియదు, జీరో పాయింట్ వన్ పర్సెంట్ భూకంపం వచ్చినా కూలిపోతుంది అని అన్నీ లంగా మాటలు చెప్పినోడు మళ్ళీ అదే దానికి ఎట్లా పంపించగలుగుతాడు? కార్డులు అంట కార్డులు పట్టుకుని అవన్నీ చూపించారు మా. అరే అది డబల్ బెడ్రూమ్లో కట్టింది ఎవరి కోసం అండి? లేని వాళ్ళ కోసం. ఏం లేకుండా ఉన్నోళ్ళు, కిరాయిలకు ఉన్నోళ్ళు కొన్ని వందల మంది, వేల లక్షల మంది ఉన్నారు హైదరాబాద్ సిటీలో, వాళ్ళ కోసం కట్టారండి. మేము కష్టపడి రూపాయి రూపాయి జమ చేసుకొని మా అమ్మనైనా జాగా కొని మేము లోన్లు తీసుకొని దానిలోకి పెట్టుకొని మేము ఒక ఇల్లు కట్టుకొని అలా మేము నలుగురం అన్న తమ్ముళ్ళు ఉంటాం. ఒక డబుల్ బెడ్రూమ్లో నలుగురు అన్న తమ్ముళ్ళు ఎట్లా సంసారం చేస్తారండి?
అంటే మీకు కూడా ఫ్లడ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి, రాబోయే రోజులలో వరదలలో ఇబ్బందులు పడాల్సిన అవసరాలు వస్తాయని ముందు జాగ్రత్తలో భాగంగా మిమ్మల్ని వేరే చోటుకు తరలిస్తున్నామని ప్రభుత్వం చెప్తుంది. వాస్తవంగా మరి ఇంతకుముందు ఎప్పుడన్నా ఫ్లడ్స్ వచ్చినాయా?
ఇంతవరకు ఈ లంక చరిత్రలో ఇంతవరకు ఒక్కసారి ఇట్లా ఫ్లడ్స్ రాలేవండి, ముట్టుకోలేవు. ఇంతకుముందు ఆ టెన్ థౌసండ్ కేసీఆర్ డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు ఇట్లా అప్పుడు ఇట్లా పెద్ద ఫ్లడ్స్ వచ్చి అన్నీ మునిగినాయి కదా, అప్పుడు ఇట్లా ఇట్లా మునగలేదు కదా, మా బ మా బస్తీని ఇట్లా ముట్టలేదు. అరే ఫ్లడ్స్ వస్తే ఓడి ఉంటాడండి, మేము దెంకపో మా ఓనుకో అమ్ముకొని మాకెందుకు ఇంత డేరుతో నీడు ఉంటాం, రావు ఫ్లడ్స్ అని ఓడో ఓడో చెప్పినాయి. అసలు అసలు ఎట్లా చెప్తురు ఇట్లా ఫ్లడ్స్ వస్తాయి అని చెప్పి చెప్తురు. ఒకడు వస్తాడు కబ్జాదారు అంటాడు, ఇంకోడు వస్తాడు అదంటాడు. అరే కబ్జాలు కావరా నాయనా, మై పట్టా ల్యాండ్లు పట్టా ల్యాండ్లు మేము కొనుక్కున్నాం, మేము ట్యాక్సీలు కట్టినాం, రిజిస్ట్రేషన్లు చేయించుకున్నాం, మా నల్లా బిల్లు ఉంది, కరెంటు బిల్లు ఉంది, స్ట్రీట్ లైట్లు ఉన్నాయి, సీసీ రోడ్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి, మా దగ్గర డ్రైనేజ్ కనెక్షన్లు ఉన్నాయి. అంటే ఒక గవర్నమెంట్ ఇచ్చే పథకాలన్నీ ఇచ్చింది. అంటే పథకాల నుంచి గవర్ నల్ల బిల్లు నుంచి, కరెంటు బిల్లుల నుంచి, సీసీ రోడ్ నుంచి, ఎలక్ట్రిసిటీ నుంచి ప్రతి ఒక్కటి ఉందంటే అది గవర్నమెంట్ కబ్జాదారికి వస్తుందా లేకపోతే నార్మల్ ఒక ఇండిపెండెంట్ ఒక ఆయనకు వస్తుందా?
అంటే పట్టాలు ఇచ్చింది వాళ్ళే, ఇప్పుడు పొమ్మనేది వాళ్ళే. వాస్తవంగా దీనివల్ల నలిగిపోయేదైతే పేద ప్రజలు. ఒక బాధితునిగా ఏం చెప్పాలనుకుంటున్నావు ప్రభుత్వానికి?
అదే కదా పట్టాలు మాకు రామారావు గారు నుంచి ఉందండి. మాకు మూసి ఇది అయింది, ఇదంతా మాకు పట్టాలు వచ్చినాయి, అన్నీ అన్నీ ఉన్నాయి మా దగ్గర. అప్పటి నుంచి మాకు ఇవన్నీ ఉన్నాయి. మేము ఏంటంటే ఎవరు వస్తారు, వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు చెప్పుకుంటారు పోతారు. కానీ ఒక గవర్నమెంట్ ఆఫీసర్ వచ్చి అరే ఇది పరిస్థితి, ఇది ఇట్లా అవుతుంది, ఇది మేము ఇట్లా చేస్తున్నాం, ఇది మా ప్లాను, మేము ఇంత తీసుకుంటున్నాం, ఈ మూసి నుంచి ఇన్ని మీటర్స్ ఉంది అని మేము చెక్ చేసుకున్నాం. మీ ఎవ్వడు వచ్చి చెక్ చేస్తారంటే మేమే చెక్ చేసుకున్నాం. మాది ఫిఫ్టీ సెవెన్ మీటర్స్ వస్తుంది.
అంటే ప్రజాప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని ప్రజాపాలన సాగుతుంది తెలంగాణలో అని సీఎం రేవంత్ రెడ్డి అనేక సార్లు చెప్పిండు. వాస్తవంగా మరి తెలంగాణలో ప్రజాపాలన సాగుతుందా?
చెప్తా దాని గురించి చెప్తే ఇప్పుడు ప్రజాపాలన అంటారు, నీ ఆరు గ్యారంటీలు ఏవి? ఆరు గ్యారంటీలు ఏవన్నా? నీ ఆరు గ్యారంటీలు గతి లేవు. మహిళలకు రెండు వేల ఐదు వందలు పింఛన్ గతి లేదు. నువ్వు ఎలక్షన్ కోడ్ పడ్డప్పుడు మూడు నెలల పింఛన్ అయిపోయింది, అసలు ఎవరికైనా గుర్తుకుందో లేదు. ఆ మూడు నెలల పింఛన్ గయా కడుపులో పోయి అవి ఎటు ఓన్ కడుపులో పోయినాయో తెలియదు అవి. ఆ మూడు నెలల పింఛన్ ఇప్పుడు పక్క రాష్ట్రంలో వాళ్ళ ఉస్తాదే ఉన్నాడు కదా, ఎవరు? చంద్రబాబు, ఆయన ఉస్తాదే కదా. వాళ్ళ ఉస్తాదు ఇట్లా గెలిచిన ఒక నెల రోజులలో ఆ బాకీ ఉన్న పింఛన్లన్నీ వేసిండు డబల్ రేట్తో. కానీ ఈ పీకుడు మంతి అంతే, అది అటే మింగేసిండు. ఉన్నదానికి అంటే అవి చక్కగా లేవు. ముప్పై తారీఖు ముప్పై ఒక తారీఖు పడుతున్నాయి. ఆ హోంగార్డులకు జీతంలు లేవు. ఎంతమంది కంటే రెండు వేల ఐదు వందలు అట్టే గయాప్ అయిపోయినాయి. తులం బంగారం అటే పోయింది.
అంటే రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తానన్నాడు.
అదే ఉన్న రెండు వేలే గతి లేదు చక్కగా, ఇంకా నాలుగు వేలు ఎడికైనా ఇస్తాడండి ఈయన. ఏమనంటే పైసలు లేవంటుండు. కానీ లక్ష యాభై వేల కోట్లు మాత్రం ఉన్నాయంట. ఈ పింఛన్లు ఇయ్యనికి చేతన అయితే లేదు, కానీ ఈ చెప్పిన రైతు బంధు ఇయ్యనికి చేతన అయితే లేదు. దళిత బంధు పన్నెండు లక్షలు ఇస్తాడు ఈ పీకుడు మంత్రి. పన్నెండున్నర లక్ష కాదురా నేను ఐదు లక్షలు గతి లేదు నీరా, పన్నెండున్నర లక్షలు. కాకపోతే లక్ష యాభై వేల కోట్లు అయితే ఉన్నాయి మళ్ళీ ప్రాజెక్ట్ చేయడానికి. మళ్ళీ అది ఏడికెళ్ళి వస్తుందో అర్థమవుతలేదు మళ్ళీ. అవి ఏ సరే అంత మరీ అంత పిచ్చోళ్ళు అనుకుంటారా అండి ప్రజలని? గంత తెలియకుండా ఉంటారు అనుకుంటారా? మేము హైదరాబాద్లో మందికే గుద్దామండి, ఎవడు ఎట్లాంటి వాడో తెలిసే మేము గుద్దలేము. అయినా హైదరాబాద్ మీద పగబట్టిండి అంతే. నువ్వు ఎంత పగబట్టినా, నువ్వు ఏం చేసినా, నువ్వు బుల్డోజర్లు వచ్చినా బుల్డోజర్లకు అడ్డం వండుకునేటోళ్ళం మేము. నువ్వు అడ్డం ఎక్కిస్తా అంటే బుల్డోజర్ని ఎక్కి తొక్కేటోళ్ళం ఇట్లా మేమే. మేము ఏ రోడ్డు మీద తిరిగే అవలా గీలాగాలం కాదు. హైదరాబాద్ సిటీలో ఏ మస్తు మంది మంత్రులను చూసినాం, మస్తు మంది సీఎంలను చూసినాం, మస్తు మంది పెద్ద పెద్ద రాజకీయాలను చూసినాం ఈడ. ఎందుకంటే ఎవ్వడు ఏడ వీక్లన్నా వచ్చి ఉండాల్సింది హైదరాబాద్లోనే, అది అందరికీ తెలుసు. మీరు మంచిగా చేయండి, మేము దానికి మీ వెనకాలండి సపోర్ట్ చేస్తాం. కానీ మీరు చెడ్డగా చేస్తే మాత్రం దానికి పరిష్కారం వేరే ఉంటుంది. మాకు గిట్లా మా ప్లాన్లు ఉన్నాయి. ఏ ఎమ్మెల్యే ఉన్నా, ఏ ఎంపీలు ఉన్నా, ఎంతమంది మినిస్టర్లు ఉన్నా మా ప్లాన్లు మాకు ఉంటాయి.
చెప్పండి అమ్మ, ఆరు గ్యారెంటీలు అన్నాడు, ఇతర హామీలు నూట సారీ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండు. అవన్నీ పక్కన పెట్టి కేవలం ఏదైతే మూసీ నది సంబంధించి దీని మీదనే పగబట్టినట్టు సీఎం రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నాడు. ఎట్లా చూడొచ్చు అంటారు? ఇది అంత ఒక హైదరాబాద్ కావచ్చు, కాలనీ బాధితురాలు కావచ్చు.
కావచ్చు. కానీ ఆయన ఆరు గ్యారంటీలు అన్నాడు, కానీ ఆరు గ్యారంటీ చేస్తాడు. ఇది ఏరో గ్యారంటీ అని పెట్టాలి కదా, మూసి పైన పెట్టారుతుండే కదా, పెడితే మేము అప్పుడు ఏం చేసుకుంటే ఓహో ఇప్పుడు ఊర్లలో ఆయనకు ఊర్లలో మొత్తం సీట్లు వచ్చినాయి, హైదరాబాద్ సీట్ రాలే. ఊర్లలో మేము మా అక్క చెల్లెళ్ళకు ఊర్లలో అమ్మ చిన్నమ్మ, పిన్ని, అత్తమ్మ, మామయ్య ఉంటారు కదా, మాకు ఇట్లా ఏడో గ్యారంటీ ఇది పెట్టినట్టే మూసి హైడ్రా పెట్టినట్టే ఆయనకు ఒక్క ఓటు కూడా పడకపోతుండే అక్కడ నుంచి. ఆయన పెట్టలేదు అప్పుడు, ఏడోది పెట్టేడుతుండే మూసి సుందరిక అని పెట్టేడుతుండే, ఇన్ని ఇండ్లు కూల్స్తా, ఇంతమంది కడుపులు తీస్తా అని చెప్పేది, కానీ చెప్పలేదు. చెప్పినందుకు ఇప్పుడు ఆయన అక్కడ ఊర్లో గెలిచిండు, ఇక్కడ హైదరాబాద్లో గెలవలేదు. గెలిచినందుకు మా పైన పగబట్టిండు. ఆయన చేయడం చాలా తప్పు. అది అది పరిష్కారం కాదు ఆయనకి. ఆయన చేయడం ఏంటంటే ఉన్న హామీలు చేయాలి. రెండు వేల పింఛన్కి నాలుగు వేలు, అది లక్ష్మీ పథకము, కళ్యాణ లక్ష్మి అవన్నీ చేసి ముందుకు రమ్మండి. కరెంట్ బిల్ ఎవరికండి? నల్ల కరెంట్ బిల్ దేనికోసం చేసిండు? కరెంట్ బిల్ చేసిండు, అది చేసినా అయితలేదు. అది అయినా అది రెండు వందల మీటర్ వరకు రెండు వందల యూనిట్లే అవుతుంది. రెండు వందల యూనిట్ల వరకు వస్తున్నాయి, చాలా పేదవాళ్ళకు వస్తున్నాయి. ఇవాళ రేపు ఎవరింట్లో ఏ ఏ వస్తువు లేదు. చిన్న ఖైదాలు ఎరుకున్న వాళ్ళ ఇంట్లో కూడా ప్రతి ఇంట్లో టీవీ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది. వాళ్ళ ఇంట్లో రూపాయి రూపాయి గొడవ పెట్టుకొని మా ఇంట్లో వాళ్ళ ఇంట్లో అది ఉంది, మా ఇంట్లో ఇది ఉంది అని పెట్టుకుంటారు. ప్రతి ఇంట్లో ఉంది. అది నువ్వు రెండు వందల యూనిట్లు పెట్టినా కూడా అది వేస్ట్.
అంటే ఫ్రీ మహిళా బస్సు ఏదైతుందో అది ఇస్తున్నాం ఇప్పుడు, దానివల్ల మహిళలు అయితే నెలకు నాలుగు వేలు లబ్ధి పొందుతున్నారు. ఇట్లా కూడా మేము ఇండైరెక్ట్గా ఇచ్చినట్టే కదా అంటున్నాడు.
అది ఫ్రీ పైన అంటారు కదా ఆర్టీసీ బస్సు. మాకు మేము ఆర్టీసీ బస్సులు ఎక్కితే మాకు ఒక చులకన, మాకు చీపు. ఇంతకుముందు మాకు ఒక రెస్పెక్ట్ ఉండేది, మగవాళ్ళు లేచి అమ్మ కూర్చోండి అమ్మ అని చెప్పేటోళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, అమ్మ మీరు ఎందుకు మీరే మీరు ఫ్రీ కూర్చుంటారు, మేము డబ్బులు ఇస్తున్నాం, మీరు ఎందుకు కూర్చుంటారు అమ్మ అని మాకు రెస్పెక్ట్ అనేది లేదు. కండక్టర్ దగ్గర కూడా రెస్పెక్ట్ లేదు. ఫ్రీ అమ్మ, ఫ్రీ ఆధార్ కార్డు తీయండి తీయండి తీయండి, లేకపోతే ఒక రెస్పెక్ట్ ఒక చిల్లరగా తీసేస్తున్నారు. ఫ్రీ బస్ మాకు అవసరం లేదండి. డైలీ వాళ్ళు పోయేటోళ్ళకి ఒక నాలుగు వేలు పడితే ఫ్రీ బస్, ఒక నాలుగు వేలు పెడతారేమో, ఒక రెండు వేలు పెడితే బస్సు వస్తుంది. నువ్వు ఆ రెండు వేలు దా నాలుగు వేల కోసం నువ్వు హైడ్రా లక్షల ఇండ్లే వీకేస్తావా? అది మా ఫ్రీ బస్ నచ్చలేదండి అసలు, మాకు బాగాలేదు.
మూసీ నది సుందరీకరించి హైదరాబాద్ను విశ్వ నగరంగా తీర్చిదిద్దుతా అంటున్నాడు. వాస్తవం ఇక్కడ ఉన్నటువంటి బాధితులేమో మాకు అంటే మొరబెట్టుకుంటున్నారు, మా ఇల్లు కూల్చొద్దు, మేము డబల్ బెడ్రూమ్ మాకు అవసరం లేదని. ఒక బాధితురాలుగా మీరేం చెప్తారు?
మూసి సుందరీకరణ చేసుకోండి చేయదని, కానీ మా ఇంతమంది పుట్టలో కొట్టి చేసుకునేది తప్పు, చాలా తప్పు. నువ్వు అనుకుంటున్నావు నీకు బలం ఉందని, నువ్వు ఒక వంద నీకు వంద అడుగులు, నీకు వంద మనుషులు నీకు బలం ఉండొచ్చు, కోటాధిపతి ఉండొచ్చు. మేము వెయ్యి మంది ఉన్నాం నిరుపేదలం. మా నేను నిరుపేదల పుట్టగొట్టి నువ్వు చేసుకోవాలని సుందరీకరణ లేదు, చేసుకో. ఆ సైడ్ వాళ్ళు రిటర్న్ వాళ్ళు కట్టి చేసుకో, దాంట్లో మేము కూడా మేము వెనకాల సపోర్ట్ ఉంటాం. అంతేగాని మా మూసి ఇండ్లన్నీ వీకేసి నువ్వు చేస్తా అంటే మాత్రం మేము ఒప్పుకోం.
ప్రజాపాలన ప్రజాపాలన అన్నాడు కదా, మిమ్మల్ని ఇప్పటి వరకు ప్రతిపక్షాలు వచ్చి కలిసిరు కానీ ప్రధాన అంటే ఏదైతే అధికార పక్షం ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏమన్నా వచ్చి మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేసిరా? మీకు హామీ ఇచ్చే ప్రయత్నం ఏమన్నా?
ఒక్కసారి కూడా ఇప్పటివరకు రాలేదు వాళ్ళు. ఇది అయిపోయినాక మేము ఏమనుకున్నాం, మేము దానికోసం ఎదురు చూస్తాం. ఏంది ఆరు పథకాలు పెట్టిండు కదా, ఆరు పథకాలలో మాకు ఏ పథకం వస్తుందో మేము చూసుకుంటూ కూర్చున్నాం. ఆయన ఏం చేసిండు, ఆరు పథకాలు పక్కకు పడేసిండు, దాంట్లో ఒక ఫ్రీ బస్ పెట్టిండు, మిగతా మా అది అవి పక్కకు పడేసి ఇంకా ఐదు పథకాలు ఈ మూసిలో పడ్డాడు. మరి ఎందుకు పడ్డాడు? అవి ఐదు ఇంకా ఒక ఆరు పథకాలు ఒకటి చేసిండు కదా, మళ్ళీ ఐదు పథకాలు చేయాలి కదా, అవి చేసలేడు. ఈ మూసి లక్ష యాభై వేల కోట్లు అవి దాని గురించి పడ్డాడు ఆయన.
అంటే ఆరు పథకాలు మేము చేసేసినాం, ఆరు గ్యారెంటీలు ఇచ్చేసినాం అని రే రాహుల్ గాంధీ కూడా అన్నాడు, ఇటు రేవంత్ రెడ్డి కూడా అన్నాడు. వాస్తవంగా మరి మీరేం కాలేదంటున్నారు.
ఆయనకు దమ్ముండొచ్చు, అక్కడ రమ్మండి. ఆయన ఏమంటారు, అనౌన్స్ చేయమనండి. అందులో ఏ పథకం వచ్చిందో ఏ పథకం లేదో ఆయననే, ఆయన వాళ్ళ ప్రభుత్వం వచ్చి చెప్పమనండి. వాళ్ళ డిప్యూటీ కలెక్టర్ ఎవరో ఉంటారు కదా, డిప్యూటీ సీఎం ఉంటారు కదా, ఆయన వచ్చి ఏ పథకం అయిందో చెప్పమనండి. అప్పుడు మేము ఒప్పుకుంటాం. దాంట్లో ఒక్క పథకం కూడా కాలేదు. ఆయన మూసి మూసి వచ్చిన తొమ్మిది తొమ్మిది నెలలకు తొమ్మిది నెలలకు మనం తొమ్మిది మేము వనవాసాలు వెళ్తున్నాం ఇక్కడ. మేము మేమేమనుకున్నామంటే అరే తెలంగాణ పదిహేళ్ళు పరిపాలించింది కదా, మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వస్తే ఇంకేముంటుందో, ఈయన కూడా ఒకసారి ఛాన్స్ ఇద్దామంటే ఈయన మమ్మల్ని ఎట్లా చేస్తున్నాడంటే వనవాసం అంటే ఆయన అలాంటి సీఎం ఇప్పటివరకు మేము చూడలేదు. ఇట్లాంటి సీఎం ఇంకెప్పుడు రాడు కూడా రాడు, రావద్దు కూడా.
ప్రజలంతా సుభిక్షంగా ఉన్నారు, ఎలాంటి ఇబ్బందులు పడకుండా వాళ్ళు డబ్బులు బెడ్రూమ్కి వెళ్ళడానికి మొగ్గు చూపుతున్నారు. కానీ ప్రతిపక్షాలు ఏవైతున్నాయో వాళ్ళని రెచ్చగొట్టి ఏదైతే పేటీఎం బ్యాచ్ తోటి చేపిస్తున్నారు అంటున్నారు. నిజంగా మరి బాధితులంతా పేటీఎం బ్యాచ్ అనుకోవచ్చా?
కాదమ్మా, కాదన్న, డబుల్ బెడ్రూమ్ అంటే డబుల్ బెడ్రూమ్ దేనికి? ఎవనబ్బా సొమ్ము అది? వీడు కట్టించాడు ఏమన్నా? ఈయన కట్టించిండా డబుల్ బెడ్రూము? ఎవరు కట్టించాడు అంటే సొమ్మొక్కుంది సొక్కొక్కుందా? దేనికోసము డబుల్ బెడ్రూమ్ ఎవరు కట్టించాడు? రెంట్ కిరాయికున్న వాళ్ళు కిరాయి కట్టలేని పరిస్థితిలో వాళ్ళు పోయి డబుల్ బెడ్రూమ్లు ఉండని కట్టించిండు. ఈయన పోయి డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ నువ్వు కట్టించు, నువ్వు నువ్వు కట్టి నువ్వు కట్టించినాక పంపి. దేనికోసం పంపిస్తావు? అది లేని వాళ్ళు రోడ్డు పైన ఉన్న వాళ్ళు చెదరగడ్డ దగ్గరికి వెళ్ళండి ఎంతమంది ఉన్నారు, కాచిగూడ స్టేషన్కి వెళ్ళండి రోడ్డు పైన ఎంతమంది, వాళ్ళకి ఇవ్వండి డబుల్ బెడ్రూమ్. మేము లక్ష లక్షలు పోసి కొనుక్కుంటే మాకు డబుల్ బెడ్రూమ్, వాళ్ళకి మాకు విలువ లేదా? వాళ్ళకి అట్లాంటి వాళ్ళకి వెళ్ళిపోయండి, మేము కూడా మీ వెనకాల ఉంటాము. అట్లే కానీ మేము లక్షల కోట్లు పెట్టి ఇల్లు కొనుక్కుంటే మా ఇల్లు వీకేసి డబుల్ బెడ్రూమ్ నువ్వు వనివిరా అసలు మాకు ఇవ్వడానికి నీకు ఏ ఏ హక్కు ఉంది మాకు ఇవ్వడానికి? మాకు డబుల్ బెడ్రూమ్ నువ్వు నీకు దమ్ముంటే రా, వచ్చి చూసుకో ఇక్కడ ఏందో.
అంటే గతంలో కూడా కొంతమంది శాంక్షన్ అయిన వాళ్ళు ఉన్నారు డబుల్ బెడ్రూమ్, వాళ్ళు మాకు ఇవ్వాలంటున్నారు. ఇటువైపు చూస్తే ప్రభుత్వం ఏదైతే మూసి బాధులకు ఇస్తామంటుంది, అంటే ఇద్దరి మధ్యలో గొడవ పెట్టే ప్రయత్నం చేస్తుంది అనుకోవచ్చా?
తప్పది. వాళ్ళకి ఇచ్చింది వాళ్ళకే ఉండాలి. వాళ్ళకి నువ్వు ఎట్లా శాంక్షన్ చేసినావు, వాళ్ళకి ఒక పట్టా ఇచ్చినావు, పట్టా ఇచ్చినప్పుడు వాళ్ళ దిగి మాకు ఇవ్వడం న్యాయం కాదు అది. ఎందుకంటే ఎవరికైనా కడుపు వాళ్ళది కూడా వాళ్ళైనా మనుషులే, మేమైనా మనుషులమే. వాళ్ళ కడుపు కోత మాకొద్దు. రేవంత్ రెడ్డి నువ్వు ఇంతమంది కడుపు కోత తీసుకునేమో కానీ వాళ్ళ కడుపు కోత మాకొద్దు. వాళ్ళ బెడ్రూమ్ వాళ్ళ డబుల్ బెడ్రూమ్ వాళ్ళకే ఉండండి, వాళ్ళ తీసి మాకు ఇచ్చే అవసరం లేదు.
ఓకే అమ్మ, ఇక్కడ చూసుకుంటే ఏదైతే తిరుపతి రెడ్డికి సంబంధించి ఏదైతే రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డికి సంబంధించి ఆయనది ఎఫ్టీఏలో ఉన్నా కూడా ఆయనకు నోటీసులు వచ్చేదాకా వెయిట్ చేసి హైడ్రా నుంచి పక్కదో పట్టించిండు. వాస్తవం ఇక్కడ చూసుకుంటే పేద ప్రజలకు అయితే కంప్లీట్గా ఏంటంటే ఏదైతే ఏదైతే వాళ్ళ మీద బుల్డోజర్లు ఎక్కించే ప్రయత్నం చేస్తున్నాడు. ఎట్లా చూడొచ్చు అంటారు ఒక బాధితురాలుగా?
అంటే ఒక ఆయన తమ్ముడు కాబట్టి ఆయనకు ఒక నోటీస్ ఇచ్చి వెయ్యి వెయ్యి ఎకరాల భూమి ఉంది కాబట్టి ఆయనకు ఒప్పుకున్నాడు. మేము పేదలం కదా, మేము కొట్టాడే మాకు శక్తి లేదు కదా అనుకుండు. కానీ ఆయన వందల మంది ఉంటే మేము వేల మంది ఉన్నాం, ఆయన కన్నా డబల్ ఉన్నాం. ఆయన నేసి తొక్కుతాం, రేవంత్ రెడ్డిని అనేసి తొక్కుతాం, తిరుపతి రెడ్డిని అనేసి తొక్కుతాం. మాకు అంత సత్తా ఉంది మా దాంట్లో, మేమందరం ఐకమత్యం ఉన్నాం.
అంటే పే ఓకే పేదల ప్రభుత్వం పేద ప్రభుత్వం అని పదే పదే చెప్తుంటాడు కదా, వాస్తవంగా మరి తెలంగాణలో పేదల ప్రభుత్వం నడుస్తుంది అనుకోవచ్చా లేకపోతే పెద్దల ప్రభుత్వం నడుస్తుంది అనుకోవచ్చు?
లేదు, పెద్దల ప్రభుత్వం నడుస్తుంది, పేదల ప్రభుత్వం నడుస్తలేదు. నువ్వు నువ్వు చేసిన హామీలు ఇస్తలేవు కదా, పెద్దల ప్రభుత్వమే నడుస్తుంది, పెద్దల ప్రభుత్వం నడుస్తుంది. పేదల ప్రభుత్వం అంటే నువ్వు పేదలకు ఏమైనా వచ్చి చేసి చూపించు, అప్పుడు మేము ఒప్పుకుంటాం. అరే చేస్తుండు కదా ఆయన చాలా బాగా చేస్తున్నాడు అనుకుంటాం. నువ్వు కూడా మాలాంటి మా మా స్థితి నుంచి వచ్చిన నువ్వు కూడా ఒక వార్డ్ మెంబరు, ఒక కార్పొరేటర్, ఒక డిప్యూటీ సీఎం ఏదో ఏదో అయి ఉండొచ్చు. డైరెక్ట్ సీఎం అయినావు. అయినప్పుడు నువ్వు ఏం చేయాలా? పేదలకు ఆదుకోవాలి. నువ్వు పేదలకు ఆదుకుంటలేవు, పెద్దలకు ఆదుకుంటున్నావు.
ఓకే అన్న, మూసి బాధితులు ఎవరైతున్నారో వాళ్ళంతా పేటీఎం బ్యాచ్ కావచ్చు, ఇంకో రకంగా డబ్బులు ఇచ్చి ఏదో సోషల్ ప్రమోషన్స్ అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తు అంటే బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది అంటారు. వాస్తవంగా మరి ఈ అంట వ్యతిరేకించే వాళ్ళంతా పేటీఎం బ్యాచ్ అనుకోవచ్చా?
కాదన్న, ఎందుకు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసే సొంత మా ఇల్లు కోసం మేము కొట్లాడతాం. ఇప్పుడు ఇండివిజువల్ హౌస్కి డబుల్ బెడ్రూమ్కి డిఫరెన్స్ ఉండదా? ఒక చిన్న మాట, ఎవరైనా ప్రతి ఒక్కరు కావాల్సినది సొంత ఇల్లు కావాలి, ఇండివిజువల్ హౌస్ కావాలనుకుంటారు. కానీ ఏదో పైన ఒకరి కింద ఒకరు. ఇప్పుడు చిన్న మాట, నా నెంబర్ అంటే అడగండి చూపిస్తా. సెంటరింగ్ పని చేస్తాడు ఆయన, డబ్బాలు ఇలా పెట్టుకోండి, ఆ డబుల్ బెడ్రూమ్ దగ్గర పోతే పెట్టుకోగలుగుతాడు ఆయన.
ఓకే.
ఆయన సొంత ఇల్లు కాబట్టి ఆయన ఆయన పెట్టుకోయిండు, ఆయనకు నడుస్తుంది. ఆ డబుల్ బెడ్రూమ్ దగ్గర నడవదు కదా, ఆయన సెంటరింగ్ పని చేస్తాడు.
ఓకే.
ఈ డబ్బాలు ఏంది, ఆయన ఏం చేస్తాడు సెంటరింగ్ పని? మళ్ళీ ఆయన డబ్బాలు తెచ్చి పెట్టుకో ఇంటి ముంగట. ఆ డబుల్ బెడ్రూమ్ కాడ పెట్టనిస్తారు, పెట్టనియరు. అది ఎట్లుందంటే ఇండివిజువల్ హౌస్ లాగా ఉండదు అది. అది ఒక అపార్ట్మెంట్లో ఏదో దానికి రూల్స్ రెగ్యులేషన్స్ అవన్నీ ఉంటాయి. దీనికి ఏం లేదు, మా ఇంటి ముంగట ఆడ కట్టెలు పెట్టుకుంటాం, ఆడ బండ్లు పెట్టుకుంటాం, మా ఇష్టం. ఎందుకంటే మా ఇండివిజువల్ హౌస్ కదా, మా ఆలోచన.
చాలా రోజుల నుంచి మూసి కంపుకు గురవుతున్నారు. అదే విధంగా చూసుకుంటే వరదలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి పంపిస్తున్నాం అంటున్నారు. మరి మీరు దాన్ని ఒప్పుకుంటారా?
ఒక్క నిమిషం, మీరు ఇంతసేపు ఉన్నారు కదా, వాసన వస్తుంది ఏమన్నా? ఎంత దూరం ఉంది కాలువకు? మా ఇంటికి చాలా దూరం ఉంది. ఇంకోటి కాలువకు మాకు సంబంధమే లేదు అసలు. వీళ్ళు ఏంటంటే ఈ ప్రాజెక్ట్ చేసి దాన్ని డబ్బులు సంపాదించుకోవడానికి వాళ్ళు చూస్తున్నారు అంతే. ఇది తీసేస్తే రోడ్ వేసి అది వేసి దాని డబ్బుల కోసమే, ఓన్లీ డబ్బుల కోసం అన్న, ఎవరిని అభివృద్ధి చేయడానికి కాదు, ఏం కాదు, ఓన్లీ డబ్బులే. వాళ్ళ ప్రజెంట్ వాళ్ళ ఎజెండా అనేది ఇప్పుడు వాళ్ళకి ఏది లేదు స్కీమ్, ఈ దీని మీద పడ్డారు.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం అని చెప్తున్నాడు కదా, వాస్తవంగా మరి పేదలు ఇంత ఇబ్బంది పడితే ప్రభుత్వం ఎందుకు ఇదంతా?
సరే, ఒక మాట, రేవంత్ రెడ్డి ప్రజల ప్రభుత్వమే. ఒక్కసారి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక ట్వీట్ చేసిందా, మీకు ఏది కాదు, మీకు ఏ ప్రాబ్లం రాదు, నేనున్నా మీకు అండగా అని చెప్తాడు. ఎక్కడన్నా అది పోలీస్ అకాడమీకి పోయి ఆడేం చెప్తాడు, ఇల్లు తీసేస్తాం అని చేస్తామంటే పోలీసు వాళ్ళకి ఈయన చెప్తున్నాను అనమాట, నేను ఏం చేసినా మీరు మా ఎన్కౌంటర్ అని చెప్పి వాళ్ళకి డైరెక్ట్గా వాళ్ళకు ఇంటిమేషన్ ఇస్తుండు అంతే కదా. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఇక్కడ దీని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు కదా, అక్కడికి వెళ్ళినప్పుడు దాని గురించే మాట్లాడాలి. అయితే ప్రజలకు వాళ్ళ పోలీసు వాళ్ళకు ఎవరైతే వాళ్ళకు స్ఫూర్తిగా నిలుస్తారో వాళ్ళ గురించి చెప్పాలి. బాబు పోలీసు వాళ్ళు అంటే ఇట్లా ఉండాలి, ఇది చేయాలని చెప్పి అది చెప్పాలి. కానీ ఈ పదకొండు వేలు ఇల్లు కూలుస్తా అని చెప్పి పోలీసు అకాడమీ పోయి చెప్పడం అనేది అంటే పోలీసు వాళ్ళకి చెప్తున్నారు అనమాట. డైరెక్ట్ ఇన్స్ట్రక్షన్ ఇస్తుండు, రేపు మేము తీస్తాము, మీరు అందరూ మా ఆయనకు ఉండాలని చెప్తున్నా అంతే, అంతే కదా. ఒక చిన్న మాట చెప్తున్నా అంతే కదా. అది
ఓకే అన్న, కార్పొరేషన్ ఎలక్షన్స్ కూడా త్వరలో రాబోతున్నాయి. వాస్తవంగా మరి దాని మీద ఇంపాక్ట్ ఉంటుందా ఇదంతా మూసికి సంబంధించి?
ఉంటుంది అన్న, వంద ఒక వంద శాతం ఉంటుంది. ఈ కాంగ్రెస్ జెండా పట్టుకొని ఎవరు రాలేరన్న. ఎక్కడికి వచ్చినా కానీ ఈ మూసి చుట్టుపక్కలకైతే రాలేరు ఎవరు. మా ఇక్కడ నుంచి అక్కడ వరకు మా బస్తీ మొత్తం ఉందా, ప్రతి ఒక్కరు చెప్తారు, ఒక్కరు ఎవరు రాలేరు కూడా, అంత దమ్ము కూడా లేదు ఇక్కడ రానికే.
రానియం కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్
అంటే వాస్తవంగా ఎలక్షన్ సమయంలో వచ్చి ఓట్లు ఏమని అడిగారు కదా, మరి ఇప్పుడు ఎందుకు రాలేకపోతున్నారు? మీకు అండగా ఉండమని భరోసా ఎందుకు ఇవ్వలేకపోతున్నారు?
ఇక్కడ ఎమ్మెల్యేగా ఒక అతను డాక్టర్ అయినా ఆయన పోటీ చేసిండు కాంగ్రెస్ నుంచి, ఆయన ఓడిపోయాడు. ఓడిపోయాడు కదా అతను. సరే నెక్స్ట్ టైం చేస్తాడో చేయడో తర్వాత సంగతి. అతను కూడా తెలుసు మళ్ళీ ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు కాంగ్రెస్ అనేది పుట్టగతులు తెలంగాణలో ఉండయి అని తెలుసు, అందుకే రావట్లేడు. వస్తే రివర్ రివర్స్ ప్రశ్నిస్తారు, ప్రశ్నిస్తే ఆ ప్రశ్నకు ఆయన పైన జవాబు చెప్పాల్సి వస్తుంది. నువ్వు ఎందుకు పోయినా భయాన్ని అడుగుతారు, అందుకే రావట్లేడు ఆయన. ఎందుకంటే తెలుసు ఆయనకు ఏ కాంగ్రెస్ వాడు రాడు ఇక్కడికి.
చూసినా కూడా ప్రతి ఒక్కరు అయితే ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామంటున్నారో దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే మేము కష్టపడి కొనుక్కున్న ఇల్లు ఎవరు కూడా మాకు పుక్యానికి ఇచ్చినవి కాదు, మేము అక్కడికి వెళ్ళే పరిస్థితులు లేవని అయితే చెప్తున్నారు. చెప్పండి అన్న, వాస్తవంగా ఇక్కడ ఏదైతే మూసీ నది ఉన్నదో దాన్ని వరదలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, అందుకే మేము వేరే చోటు తరలిస్తున్నాం అంటున్నారు. మరి వాస్తవంగా మీరు యాక్సెప్ట్ చేస్తారా దాని మీద?
మాకు అవసరం లేదు. మేము టూ థౌజండ్ టూ థౌజండ్లో వరద వచ్చినప్పుడు కూడా మాకు ఒక చుక్క నీళ్లు రాలేదు. నేను సెంటరింగ్ వర్క్ చేస్తాను. సెంటరింగ్ వర్క్ లేక నా మెటీరియల్ కాస్త సెంటరింగ్ మెటీరియల్ ఇక్కడ పెట్టుకొని కూర్చున్నాను. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇస్తే ఈ మెటీరియల్ మొత్తం నేను అక్కడ తీసుకొని పెట్టగలుగుతానా? పెట్టగలుగుతానా? కాస్తో కోస్తో నాకు జాగా స్థలం ఉంది కాబట్టి ఇక్కడ పెట్టుకొని ఇక్కడ ఉంటున్నాను. ఈ చోటు వదిలేసి నువ్వు ఎక్కడో డబుల్ బెడ్రూమ్లోకి వెళ్ళిపో అంటే డబుల్ బెడ్రూమ్లో ఒక మూల కొట్టినా అవతలకి వెళ్ళిపోతుందంట. ఎవరు యాక్సెప్ట్ చేస్తారు డబుల్ బెడ్రూమ్ చెప్పండి? మాకేం అవసరము? మేము వందనో రెండు వందలో పెట్టి మేము కొనుక్కున్నాం కదా, మేము కొనుక్కున్న దానికి మీరు తీయడం ఏంది నాకు అర్థం కాదు.
అంటే గతం గతంలో ఇదే రేవంత్ రెడ్డి పీసీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు అవి ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ చెప్పిండు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అవి నాణ్యత లేవని చెప్పిండు. ఈరోజు మిమ్మల్ని ఓమంటున్నాడు, అది కూడా వాళ్ళు సంతోషకరంగా ఉంటారు అంటున్నాడు.
మేము సంతోషంగా లేము, మమ్మల్ని ఎందుకు పంపిస్తున్నాడు? అతనే సరిగా లేవన్నప్పుడు మమ్మల్ని ఎందుకు పంపిస్తున్నాడు? మాకు అవసరమే లేదు డబుల్ బెడ్రూమ్, మాకేం అవసరము? మేము కొనుక్కున్నాం కదా, మేము మేము గుడిసెలు వేసుకోలేదు కదా రోడ్ల మీద. రోడ్ల మీద గుడిసెలు వేసుకుంటే వాళ్ళకి ఇస్తున్నాడు డబుల్ బెడ్రూమ్, మాకెందుకు డబుల్ బెడ్రూమ్? మాకు అవసరమే లేదు, మాకు ఇల్లు ఉంది కదా, ఇల్లున్న వాటికి ఇల్లే ఉండనివ్వండి మాకు.
అంటే వాస్తవంగా ఇక్కడ ఆక్రమ నిర్మాణాలే అని ఒక వాదన నడుస్తుంది. వాస్తవం మరి ఆక్రమంగా కట్టుకున్నారా లేకపోతే పట్టాలు ఉన్నాయి మీకు?
ఆక్ర ఆక్రమణం అయితే కరెంట్ ఎట్లు ఇచ్చిండు, నల్లు ఎట్లు ఇచ్చిండు, మనకు రోడ్ ఎట్లా వేసిండు, ఆక్రమం ఎట్లయితే ఇది రిజిస్ట్రేషన్ అని పట్టా ల్యాండ్, ఇది పట్టా ల్యాండ్, ఆక్రమం కాదు. ఆక్రమం అంటే చెరువులు అంటున్నారు చూడండి, అది ఆక్రమం. ఇది ఆక్రమం కాదు, ఇది మేము కొనుక్కున్నాం, మా దగ్గర పేపర్లు ఉన్నాయి, పట్టాలు పేపర్ వా వాస్తవాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మా దగ్గర. ఏ దేనికి ఇంకా మమ్మల్ని పంపించడము? ఇప్పుడు అక్కడ శంకర్ నగర్లో కూలగొట్టినామన్నారు, మొన్నటిదాకా ఏమి ఇయ్యలే అన్నారు, అక్కడ కూలగొట్టినామన్నారు, బట్టి పంపించిన అన్నారు, శంకర్ నగర్లో డబల్ బెడ్రూమ్ ఇచ్చిన అన్నారు, మళ్ళీ వచ్చి వాళ్ళు అక్కడే నిన్న మళ్ళీ లొల్లి చేస్తున్నారు. ఎవరు పోతున్నారు డబల్ బెడ్రూమ్కి? ఎవరు పోవట్లేదు, మీరే బలవంతంగా తీసుకుపోయి అక్కడ నూకుతున్నారు అంతే, దాని తప్ప ఇంకేమీ లేదు.
ఓకే, మొత్తానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎట్లుంది? ఎందుకంటే పది నెలల కాలం పాటు పాలన చూసిరు కదా.
ఏం పాలన రేవంత్ రెడ్డి పాలన? ప్రజాపాలన అన్నాడు, ఆరు స్కామ్ ఆరు స్కీమ్లు అన్నాడు, ఒకే రెండు స్కీమ్లు ఇస్తే ఇస్తే అయిపోయినా మాకు ఇప్పుడు కరెంట్ బిల్ ఒకటి కూడా ఒకటి వస్తుంది అంతే. ఒక గ్యాస్ కలెక్షన్ గ్యాస్ రావట్లేదు, ఏం రావట్లేదు. ఒక ఓన్లీ కరెంట్ ఒకటే వచ్చింది మాకు అంతే, దాని తప్ప ఇంకేమీ లేదు.
అంటే ఆరు గ్యారెంటీలు చేసామని రేవంత్ రెడ్డి చెప్పిండు, అదేవిధంగా రాహుల్ గాంధీ కూడా అన్నాడు కదా ఆరు గ్యారెంటీలు మొత్తం చేసేసినాం అంటున్నారు.
ఏ గ్యారంటీలు చేస్తున్నారు? ఏ గ్యారంటీలు చేయట్లేదు కదా. ఆరు గ్యారంటీలు ఒకటే గ్యారంటీ అయిందని చెప్తున్నాను కదా, ఇంకా వేరేది ఏం కాలేదు మాకు. ఇగో ఇంత సెంటరింగ్ ఉంది నాది చూడండి, ఇంత సెంటరింగ్ ఉంది. ఈ సెంటరింగ్ అంతా తీసుకుపోయి డబుల్ బెడ్రూమ్లో పెట్టగలుగుతానా నేను? ఆ డబుల్ బెడ్రూమ్లో ఇంత జాగ ఉంటుందా నాకు? నాకు నాకు కొంచెం జాగ ఉంది కాబట్టి ఇక్కడ పెట్టుకొని కూర్చున్నాను నేను. నాకు సెంటరింగ్ వర్క్ ఎవరిదో వేల స్లాబులు కొట్టినా నా నేను నా సెంటరింగ్ కొట్టుకోలేకపోతున్నా, నా స్లాబ్ కొట్టుకోలేకపోతున్నా. ఆ రేకులున్నా సరే అట్లే ఉండని అని చెప్పేసి అట్లే ఉంటున్నాను నేను. నేను ఎవరిదో ఇల్లులు కడుతున్నా కానీ నా ఇల్లు నేను కట్టుకోలేకపోతున్నా. ఇంత కట్టుకున్నా కాబట్టి ఇంతే ఉండని చాలా అనుకొని ఉంటున్నాను నేను. నాకు నలుగురు ఆడపిల్లలు ఉన్నారు.
అంటే గతంలో ఎప్పుడన్నా వరదలు వచ్చినాయా? ఎప్పుడన్నా మీరు చూసిన
మాకు ఎప్పుడు రాలేదు. టూ థౌజండ్లో అంత వరద వచ్చినా మాకైతే రాలేదు, ఒక్క చుక్క నీళ్లు రాలేదు.
సంవత్సరాల నుంచి ఉంటున్నారు. ఉన్న పలంగా ఇప్పుడు ప్రభుత్వం అయితే మూసి కానుకొని ఉన్నటువంటి ముప్పై సంవత్సరాల నుంచి ఉంది.
ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల దాకా ఇక్కడనే ఉన్నాం బిడ్డ. మా కొడుకు ఉంటాడు, కోడలు, మేము ఉంటాం. చిన్న గదులే. మేము ఇక్కడ నీళ్ళు కూడా ఏం రావు మాకు ఇక్కడ, వాటర్ ఇట్లా. అందరం కలిసిమెలిసి ఉంటాం బిడ్డ. మరి ఇప్పుడు మన సడన్గా ఇల్లు తీసేస్తా అంటే మాకు ఎంత బాధ ఉంటుంది. పని చేసుకొని బతుకుతాం. మా కొడుకు మెకానిక్ షాప్ చేస్తారు. ఇంకో కొడుకు కూడా ఉన్నాడు, పెద్ద కొడుకు వెనకకు ఉంటాడు, అతను కూడా. ఆయనకి ఇద్దరు పిల్లలు, బాబు ఉన్నాడు, కొడుకు.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం అంటున్నారు, మరి అక్కడికి పోవచ్చు కదా?
మేము పోము సార్, మేము అక్కడ పోము. మాకు మా ఇల్లే మాకు కావాలి. మేము ఇక్కడ బతికిన వాళ్ళం. అక్కడ ఉంటే ఏం మాకు సవలతు ఉంటుంది? ఏం చేసుకొని బతకలేము. ఏదో ఇక్కడ కష్టం చేసుకుంటాం, బతుకుతాం.
అంటే మూసి ఏదైతే వాసన వాసన కొడుతుంది, వాసన వస్తుంది, దాంతో రోగాలు వస్తాయి, అక్కడికి కూడా ఉత్తమం అని ప్రభుత్వం చెప్తున్నది. మరి
మేము అక్కడ ఇక్కడ ఏం వాసన రాదు, మాకు ఏం రాదు, ప్రాబ్లం ఏం లేదు మాకు. అట్లా బిడ్డ, ఇన్ని రోజులు లేనిది మేము బతుకుతున్నాం.
అంటే వరదలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి అంటున్నారు కదా.
లేవు బిడ్డ, మాకు ఇక్కడ ఏం రాంది అబద్ధం మేము వాడము. మా పిల్లలు పిల్లలు మేమంతా పిల్లలకు కూడా స్కూల్ ఇక్కడ. మేము గరీబోళ్ళం, కష్టం చేసుకొని తింటాం.
అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైనా వచ్చి మిమ్మల్ని కలిసే ప్రయత్నం ఏమైనా చేసిర్రా? మరి అధికారంలో ఉన్నారు కదా.
ఏం లేదు, ఏం చేయలేము.